హాయ్ అండి, నమస్తే. నేను Yesu Raju, welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు మునగాకుని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలామందికి హెయిర్ ఫాల్స్ ఉంటుంది, అలాగే రక్తహీనత ఉంటుంది, అలాగే బీపీ లెవెల్స్ కానివ్వండి, షుగర్ లెవెల్స్ కానీ, ఇలాగ చెప్పుకుని పోతే ఎన్నెన్నో రోగాల్ని నివారించే ఈ మునగాకు అనేది మనం ఉట్టిగా తినాలంటే తినలేం. ఇలాగ పప్పు కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని అందులోకి వన్ కప్ వరకు కందిపప్పును తీసుకోండి. మీరు ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పును కూడా వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న పప్పులోకి వాటర్ని పోసి ఒక నాలుగు నుంచి ఐదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పప్పులు ఏదైనప్పటికీ కూడా చాలా డస్ట్గా ఉంటాయి కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. డస్ట్ పార్టికల్ అంతా పోయేంత వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి పప్పు మునిగేంత వరకు లేదా వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకుని చక్కగా కుక్కర్ మీద మూత పెట్టేసేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. విజిల్ పెట్టేసేసి కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టండి. ఇలా తర్వాత మనం మునగాకుని చక్కగా కడిగేసేసి ఇలాగా ట్రిమ్స్ అనేవి, ఆకులు అనేవి వేరుగా చేసి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని మునగాకుని కూడా చక్కగా తీసి పెట్టుకోండి. చక్కగా ఐదు విజిల్స్ వచ్చేసి కందిపప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత విజిల్ మొత్తం పోయేంత వరకు విజిల్ తీసి మూత తీసి పప్పుని ఒక ఐదు నిమిషాలు చల్లారిపుచ్చిన తర్వాత చక్కగా విస్కర్తో కానీ అలాగే మ్యాషర్తో కానీ పప్పుని మెత్తగా చేసేసేయండి. మెత్తగా చేసిన తర్వాత మనం పోసిన నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి పప్పు అంతా తయారైపోతుందండి. మనకి ఇంకా వాటర్ పడతాయి కాబట్టి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగే యాడ్ చేసిన తర్వాత పప్పుని ఒకసారి మిక్స్ చేసేసేయండి. పప్పు మొత్తం వాటర్లో డిజాల్వ్ అయిపోయిన తర్వాత మనం ముందుగా తయా తీసి పెట్టుకున్న మునగాకుని వేసేసేయండి. అలాగే ఇందులోకి ఒక ఐదు ఉల్లిపాయలని ఇలాగ పొడవుగా చీల్చి వేసేసేయండి. అలాగే పది పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా ఇలాగ పచ్చిమిర్చిని చీల్చి వేసేసేయండి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేయండి. వన్ టీ స్పూన్ వరకు కారాన్ని వేయండి. ఇలా వేసిన వీటిని ఒకసారి కలిపేసేసి స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ పాటు చక్కగా మునగాకు ఉల్లిపాయలు అన్నీ మగ్గేంత వరకు కూడా మూత పెట్టి మగ్గించేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసేసి బాగా కలిపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి.
పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇట్లా ఉండాలండి. ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత పప్పు రెడీ అయిపోతుంది. చక్కగా దించేసేసి చల్లారనివ్వండి. ఇందులోకి తాలింపు వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రబ్బల్ని ఇలాగా తాలింపు వేసేసారంటే టేస్టీ టేస్టీ మునగాకు పప్పు అనేది మనకి రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, మునగాకు తినడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాగ పప్పు కాంబినేషన్లో కనుక మీరు వండి పెడితే చక్కగా తినేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పప్పు మునగాకు అనేది రెగ్యులర్గా కాకపోయినా ఒక వారానికి ఒకసారైనా ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.